Welcome to tarot divine messages. Dear viewers, మీ ఇంట్లో వాళ్ళకి 420 గూఢచారులండి వెన్నుపోటు వేయడానికి దారులు చూస్తున్నారంట. ఎవరా గూఢచారులు మీకు తెలుసా? ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏ విధంగా వెన్నుపోటు వేద్దాం అనుకుంటున్నారు అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో, మీ వాళ్ళ విషయంలో ఆపాలి, మిమ్మల్ని ఆపాలి అని చెప్పి డబ్బులు పోగొట్టుకుంది వీళ్ళేనండి, ఓకేనా? అండ్ ఎవరెవరు మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు మీకు తెలుసా లేదా? ఎనర్జీ రీడింగ్లో చేశానండి, ఎనర్జీ రీడింగ్లో చెప్పాను, ఛానల్ అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో ఎస్ వాళ్ళ విషయంలో, వాళ్ళ ఇంట్లో వాళ్ళ విషయంలో వెన్నుపోటు వేయడానికి దారులు చూస్తున్నారంట. ఎస్, క్రియేట్ చేయడానికి దారులు చూస్తున్నారంట, ఓకేనా? టైం కోసం చూస్తున్నారంట. House is a significant, tea is a significant. Time కోసం చూస్తున్నారు, ఇద్దరు వ్యక్తులు టైం కోసం చూస్తున్నారు. ఓల్డ్ పర్సన్, యంగ్ పర్సన్ ఏదన్నా ఒకటి క్రియేట్ చేయాలి అని. Is a magician అండి. యంగ్ పర్సన్ తను ఏదో క్రియేట్ చేస్తుంటాడు, ఎట్లతోనో గేమ్స్ ఆడుతూ ఉంటాడు, ఓకేనా? అండ్ ఆ పర్సన్ నేంగే నేల ఏదైనా సరే క్రియేట్ చేసేయాలని అనుకుంటున్నారంట. వీరికి తోడుగా ఒక ఓల్డ్ పర్సన్ అండి తనకి దారి చూపిస్తున్నారనమాట, ఓకేనా? దారి చూపించడం అండ్ గొడవ పడడానికి వారి చేతికి కర్రిస్తున్నారు, అండ్ గొడవ పడడానికి వారు కూడా సిద్ధంగా ఉన్నారు, ఓకేనా? ఓల్డ్ పర్సన్ న్యూ బిగినింగ్ అండి, and young person one new beginning, and yes 9 is a significant. Old person ఆపేద్దాం అని అనుకుంటుంటే యంగ్ పర్సన్ న్యూ బిగినింగ్ లేకుండా క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాడు. ఆల్మోస్ట్ ఇద్దరు ఒకటే ఆలోచనలతో ఉన్నారు. 145 is a significant on clock అండి, ఓకేనా? న్యూ బిగినింగ్ సెటిల్ అయిపోతారు కాబట్టి 5 ఎలాగైనా సాడ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట ఇద్దరు, ఓకేనా? Signature is a significant. Old person signature కోసం, ఆస్తి కోసం, డబ్బుల కోసం వాళ్ళు సిగ్నేచర్ పెట్టడం ఇష్టం లేక, లేదా మీ చేత ఏదైనా సిగ్నేచర్ పెట్టించుకుందామని దారులు చూస్తున్నారు. అండ్ యంగ్ పర్సన్ అయితే 3 పువ్వులు 6 కాయల కింద ఉంటుంది. మీరు పచ్చగా ఉన్నారు, మీకు మ్యారేజ్ కాకూడదు, హ్యాపీ ఎండింగ్ ఉండకూడదు, మీకు ఎమోషనల్ ఆఫర్ ఉండకూడదు, అండ్ మీకు సపోర్ట్ ఉండకూడదు, పెళ్ళి పిల్లలు ఇలాంటివి ఏవి ఉండకూడదని యంగ్ పర్సన్ అనుకుంటున్నారండి, ఓకేనా? సో హోమ్లో ఒక పర్సన్ ఎవరైతే ఉన్నారో యంగ్ పర్సనేనండి ఓల్డ్ పర్సన్కి వెన్నుపోటు వేయాలి అని చూస్తుంది, ఓకేనా? ఇద్దరు ఒకలాగే ఆలోచిస్తున్నారు, ఇద్దరు కూడా మీకే వెన్నుపోటు వేయడానికి చూస్తున్నారు. బట్ ఏంటి అంటే ఇద్దరు కలిపే చేస్తున్నారు. అండ్ మీ ఇంట్లో రావడానికో, మీ ఇంట్లో వస్తువులు ఇవ్వడానికో ఈ ఓల్డ్ పర్సన్ సహాయం చేస్తున్నారు, ఓకేనా? లేదా మీరు నడుస్తుంటే మీరు నడుస్తున్న వరండా దగ్గర వాళ్ళైతే దారి అయితే చూపిస్తున్నారండి క్లియర్గా. లేదా మీ మీ యాక్సెస్ ఉంటే మీ ఇంటి డోర్కి దారి చూపించడం, లేదా అటు ఇటు మనుషులు వస్తున్నారు లేదా చెప్పడం, గైడ్ చేయటం, మాట్లాడకుండా సైకిల్ ద్వారా, చూపు ద్వారా, ఓకేనా? అండ్ వాళ్ళకి ఏంటంటే లైట్ లేకుండా అండ్ చేతిలో ఏది లేకుండా అండ్ మాటలు ఆడకుండా కంటితో చూస్తున్నారంట, కంటితో, ఓకేనా? Old person. And young person అయితే ఫుల్గా వాళ్ళు ఫుల్గా వాళ్ళ దగ్గర అన్ని థింగ్స్ పెట్టుకొని యంగ్ పర్సన్ చేస్తున్నారు. ఓకే, ఈ ఓల్డ్ పర్సన్ హిప్నటిజం సంథింగ్ ఆ టైప్ ఆఫ్ వ్యూలో జస్ట్ చూస్తూనే సంథింగ్ ఏదో క్రియేట్ చేయడానికి అయితే చూస్తున్నారండి. ఎనర్జీ అయితే నెగిటివ్గానే, బట్ వాళ్ళు ఎంత ప్రదర్శన చేసేసినప్పటికీ కూడా మీ విషయంలో ఛాన్స్ లేదు, మిస్సింగ్. ఇద్దరికి ఛాన్స్ లేదండి, అసలు సాడ్ చేయడానికే ఛాన్స్ లేదు. వేగంగా అంటే వేగంగా ఏదో ఒకటి క్రియేట్ చేసేసి ఫస్ట్ ఒకరికి హోమ్ లైఫ్ లేకుండా చేసేసి బాధ పెట్టేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఓకేనా? అండ్ ఈ ప్రాసెస్లో యంగ్ పర్సన్ ఏమనుకుంటున్నారంటే, ఓల్డ్ పర్సన్ సాయం చేస్తున్నారు కదా, వాళ్ళని అవకాశంగా తీసుకొని వాళ్ళని ఆయుధంగా తీసుకొని మీ విషయంలో, మీ ఇంట్లో వాళ్ళ విషయంలో, పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో ఈ young person old person involve చేసి వాళ్ళు లేకుండా చేసేద్దాం అండ్ మీ ఇంట్లో వాళ్ళకి జీవితం లేకుండా చేసేద్దాం. సో ఒక దెబ్బకి 2 వికెట్లు అయిపోతాయి అని చెప్పి యంగ్ పర్సన్ అనుకుంటున్నారండి. ఓకేనా? ఈ యంగ్ పర్సనే ఓల్డ్ పర్సన్కి వెన్నుపోటు వేయడానికి చూస్తున్నారు అండ్ ఇద్దరు కలిసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు. 428 is a significant. 28, 29 age, 31, 32 age, 33, 34 age. వీళ్ళందరూ కూడా గూఢచారులు, వీళ్ళకి సహాయం చేస్తుంది. నలుగురు ఉన్నారు. ఓకేనా? 22 నుంచి 42 మధ్యలో ఉన్న వాళ్ళండి. అండ్ ఇంకొక 8 ఇయర్స్ ఎక్కువ. ఈ పర్సన్కి ఒక 13 ఇయర్స్ ఎక్కువ ఓల్డ్ పర్సన్. ఓకేనా? మిమ్మల్ని ఆపడానికి మొదలంటండి, మీ వాళ్ళని, మిమ్మల్ని, ముగ్గురిని, ఇంట్లో ముగ్గురిని అనుకుంది జరగదు, అసలు ఛాన్స్ లేదండి. ఎస్, నిజానికి అసలు ఛాన్సే లేదు. అండ్ తిను కనిపించకుండా ఫస్ట్ ఏదో క్రియేట్ చేసేద్దామని ట్రై చేశారంట, డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళకి ఆఫర్ ఇచ్చి నిజానికి. అండ్ ఈ పర్సన్ ఓల్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మాటలే ఆడకుండా జస్ట్ సైకిల్తో అన్నీ చేసేస్తున్నారండి. మాట రానివ్వట్లేదు కానీ చేయాల్సిన అన్ని చెడ్డ పనులు చేస్తున్నారు. చాలా తెలివిగా సాక్ష్యాలు లేకుండా చేయడానికి ప్రవర్తిస్తున్నారు. ఓకేనా? ప్లాన్ చేసి గుట్టుగా ఉంటున్నారు. ఓకేనా? నిజం తెలియకూడదని, వాళ్ళ గురించి ఎవరికి తెలియకూడదని చెప్పి ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు. జస్ట్ చాలా అంటే చాలా విపరీతమైన పనులు చేస్తున్నారు, కానీ నోట్లోంచి మాట రావట్లేదు. అర్థమైందా? So and old person, young person ఎవరైతే ఉన్నారనండి కనిపించకుండా క్రియేట్ చేస్తున్నారు మిమ్మల్ని, మీ వాళ్ళని ఆపేయడానికి. అతను కనిపించకుండా, నిజాలు తెలియకూడదు అని చెప్పి నిజానికి, కానీ తెలుసు మీకు, అందరికీ కూడా తెలుసు ఎవరు ఇస్తున్నారు. ఆబ్వియస్లీ డబ్బులు తీసుకుంటున్న వాళ్ళకి మీరు తెలుసు, ఇస్తున్న వాళ్ళు తెలుసు. డబ్బులు పోగొట్టుకున్నారండి, ఇచ్చి ఇంట్లో వాళ్ళే వీళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు. ఓకేనా? Young person ఇంకొక పర్సన్కి ఇచ్చి డబ్బులు పోగొట్టుకున్నారంట, మిమ్మల్ని బాధ పెట్టాలి అని చెప్పి, నిజాలు తెలియకూడదు అని చెప్పి, మీ లైఫ్లో గుడ్ న్యూస్ లేకుండా చేసేయాలి, ఇద్దరు జీవితాలని తలకిందులు చేసేయాలి, ఎలాగైనా ఏడిపించాలి అని చెప్పి మీ మీద చేసిన నెగిటివ్ ఎనర్జీస్ని మీ యొక్క అమ్మవారు కొట్టిపాడేశారు. కంగ్రాచులేషన్స్. మీ అమ్మవారికి, మీ గ్రామదేవతకి, మీ కులదైవానికి, లేదా మీరు ఎవరినైతే అమ్మగా పూజిస్తున్నారో, ఎవరి మీద అయితే నమ్మకంగా ఉన్నారో, మీ అమ్మవారు అనగానే మీకు మైండ్లో ఫస్ట్ ఎవరైతే వచ్చారో వాళ్ళకి మాత్రం గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోద్దు. Thanks చెప్పండి, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నందుకు, మీ వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తున్నందుకు, మీ కంట్రోల్లో లేని అన్నిటినీ కూడా మీ అమ్మ కంట్రోల్ చేస్తూ మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు ఖచ్చితంగా thanks చెప్పండి. ఓకేనా? అండ్ వాళ్ళు చేసిన నెగిటివ్ ఎనర్జీస్ మీ మీద పనిచేయలేదు. ఇంట్లో అతను వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి చేయించింది పనిచేయలేదు, పని చేయనివ్వలేదు, మీ దాకా రానివ్వలేదు, ఆ ఇంపాక్ట్ మీ మీద పడనివ్వలేదు. ఓకేనా? అండ్ ఎస్, మిమ్మల్ని ఈ విధంగా ఏడిపించాలి, బాధ పెట్టాలి అని చెప్పి అనుకున్నారంట. అసలు బెడ్ నుంచి కూడా లెగడానికి లేకుండా, ఇంకా ఎవరికి ముఖం కూడా చూపించకుండా అలాంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఉంచేయాలి అని ఎవరైతే నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారో వాళ్ళకి అసలు మొదలే లేదండి. ఇక్కడ అమ్మవారిని దాటి మీ దాకా ఏది రాలేదు, ఛాన్స్ లేదు. 9 is a significant. 9 మెంబర్స్కి అసలు అవకాశమే లేదు. Darkness is a significant. చీకట్లో, లైట్ లేనప్పుడు, చీకటి ప్లేస్లో, చీకటి సైడ్ నుంచి ఛాన్స్ లేదు, అవకాశం లేదు, అసలు మొదలే లేదు. ఓకేనా? అండ్ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో 9కి దారి లేదు, లైట్ లేదు, వాళ్ళ జీవితంలోని లైట్ లేదు. 9 మెంబర్స్లో ఇంట్లో ఈ ఓల్డ్ పర్సన్ ఒక అతనండి, మిగతా 8 మెంబర్స్ వేరే వాళ్ళు. ఓకేనా? అండ్ వీళ్ళకి కళ్ళు కనిపించట్లేదు ఫస్ట్. ఓకేనా? డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి బాధ పెట్టాలి అనుకుంటున్నారు. డబ్బులు వస్తున్నాయి, డబ్బులు వస్తున్నాయి, సో అటు సైడ్ నుంచి డబ్బులు వస్తున్నాయి, ఇటు సైడ్ నుంచి డబ్బులు వస్తున్నాయి, మొత్తానికి వీళ్ళని బాధ పెడుతుంటే మనకు డబ్బులు వచ్చేస్తున్నాయి అనుకుంటున్నారు. నిజానికి వాళ్ళు డబ్బులు సంపాదించట్లేదు, వాళ్ళ జీవితాలను కోల్పోతున్నారు, వాళ్ళ ఇంటి జీవితాన్ని కోల్పోతున్నారు, హోమ్ లైఫ్ని కోల్పోతున్నారు, వాళ్ళ నమ్మకాన్ని కోల్పోతున్నారు, వాళ్ళ మనుషుల్ని కోల్పోతున్నారు, వాళ్ళ వాళ్ళని కోల్పోవడానికి తయారవుతున్నారు. కానీ వాళ్ళ చేతుల్లోకి డబ్బులు రావట్లేదు, లేవు అసలు డబ్బులు. ఒక పర్సన్ కనిపించకుండా ఇస్తున్నారు, ఇంకో పర్సన్ కనిపిస్తున్నారు కానీ అతని ఫేస్ కనిపించట్లేదు. ఆ విధంగా డబ్బులు ఇస్తున్నారు. వాళ్ళంత జాగ్రత్తగా వీళ్ళకి డబ్బులు ఇస్తున్నారన్నా వాళ్ళకి అర్థం అవ్వాలి కదా. వాళ్ళు చేస్తుంది ఎంత పకడ్బందీగా వాళ్ళ మీదకి రాకుండా, రేపు ఏదైనా తేడా వస్తే వాళ్ళ ఏ లీగల్ మ్యాటర్స్లోకి ఇన్వాల్వ్ కాకుండా ఎంత ఎర్రపప్పలను చేస్తున్నారో.
ఓకేనా? మిమ్మల్ని అయితే బాధ పెట్టడానికి ఛాన్స్ లేదండి. ప్రస్తుతం వీళ్ళకే వెన్నుపోటు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి వెన్నుపోటే ప్లాను. అండ్ దాన్ని అవసరంగా తీసుకొని మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టేస్తే ఒక దెబ్బకి రెండు పెట్టెలు అయిపోతాయి అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అమ్మవారు ఛాన్స్ ఇవ్వలేరు కాబట్టి వాళ్ళు డబ్బులు ఇచ్చి డబ్బులు పోగొట్టుకున్నారు. మీ వాళ్ళు డబ్బులు తీసుకొని వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఏదో చేసేద్దామని వీళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు. ఇచ్చిన వాళ్ళకి డబ్బులు వేస్ట్, తీసుకొని మీ మీద నెగిటివ్ ఎనర్జీ చేసిన వాళ్ళకి డబ్బులు వేస్ట్. ఎవరైతే నెగిటివ్ ఎనర్జీ చేస్తారో వాళ్ళకి రివర్స్ అయిపోయింది, హాస్పిటల్ ఖర్చులకి ఆ డబ్బులు అలా సరిపోయింది. ఓకేనా? Justice served. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.